నమస్తే అండి, నేను రజాక్. సింగర్ సునీత ఈమెకి సంబంధించి నిన్నటి నుంచి ఎవరైతే singer pravasthi ఉందో ఈమె వచ్చేసి ఇప్పుడు రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట ప్రవస్తిపై. అయితే ఏంటంటే singer pravasthi ఎవరైతే ఉన్నారో ఆమె ఏజ్ వచ్చేసి 19 ఏళ్ళు అంట. బట్ 19 ఏళ్ల వయసుకి తను మాట్లాడినటువంటి మాటలకి చూస్తే కనుక చాలా డిఫరెన్స్ అయితే అనిపిస్తుంది. ఎందుకంటే మాట్లాడిన మాటలు మెచ్యూరిటీ కనిపించినప్పటికీ కూడా బట్ ఆ మాట్లాడటం వరకే ఆ మెచ్యూరిటీ ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి ఫేస్ చేసేటటువంటి విధానం ఏదైతే ఉంటుందో అది కొంచెం ఇబ్బందికరంగా మారడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి సంగీతం అంతా నేర్చుకొని ఈ రోజున ఈ స్థాయికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని స్టేజ్ షోల మీద, అదేవిధంగా రియాలిటీ షోస్లో టాప్ పొజిషన్కి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఇప్పుడు ఒక కొంచెం పెద్ద స్థాయిలో ఉన్నటువంటి జడ్జెస్ పైన కామెంట్ చేయడం ఏదైతే ఉందో దీనివల్ల ఆ అమ్మాయికి ఫ్యూచర్లో వచ్చేటటువంటి అవకాశాలన్నీ పోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ అమ్మాయి తన ఆవేదన్ని, తన బాధని, తన మదర్కి జరిగినటువంటి ఒక పాటి అవమానాన్ని గుర్తు చేసుకొని బాధపడి ఏదో ఒక వీడియో అయితే చేసింది. బట్ దాని వీడియో అయితే చేసింది. కానీ ఏంటంటే ఏ అయితే ఇప్పుడు ఇండివిజువల్ పర్సన్స్ వాళ్ళ యొక్క ఎనాలిసిస్ చేసో లేకపోతే వాళ్ళ ఒపీనియన్ తెలియజేయడం వేరు, కానీ ఆ అమ్మాయిని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కావచ్చు, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంత వెబ్ ఛానల్స్ కావచ్చు, వెబ్సైట్స్ కావచ్చు, వాటికి ఇంటర్వ్యూలు తీసుకోవడం కావచ్చు, ఈ విధంగా ఎంత అయిందంటే ఆ అమ్మాయి చెప్పింది ఎంత అయితే దాన్ని వాళ్ళు ఇంత చేసేసినారన్నమాట. దీనివల్ల అమ్మాయి ఎంత నష్టపోతుందంటే భవిష్యత్తు కాలం సమాధానం చెప్పింది. అయితే ఏంటంటే ఇప్పుడు దీనికి సంబంధించి సింగర్ సునీత గారు స్పందించారనమాట. అమ్మాయి ఎలిగేషన్స్ కామెంట్స్ చేసింది సింగర్ సునీత గారి మీద, కీరవాణి గారి మీద, అదేవిధంగా చంద్రబోస్ గారి మీద, ముగ్గురి మీద వాళ్ళు, మరి ముఖ్యంగా ఆయన అయితే ఆస్కార్ అవార్డు గ్రహీత, ఆయన మీద కూడా చేసిందన్నమాట. సో ఎక్కడ చూసినా సరే సోషల్ మీడియాలో వీళ్ళకి సంబంధించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే బొడ్డు కింద చీర కట్టుబెట్టి చీర కట్టుకొని ఎక్స్పోజింగ్ చేయమన్నారని, బలవంత పెట్టేవారని, సో అదేవిధంగా తనని బాడీ షేమింగ్ చేశారని ఇవన్నీ చెప్పింది అనమాట. అయితే ఏంటంటే ప్రస్తుతం ఈ అమ్మాయి వచ్చేసి ఎంఎం కీరవాణి గారిపై కావచ్చు, స్టార్ సింగర్ సునీత గారిపై కావచ్చు చేసినటువంటి కామెంట్లకి ఈ అమ్మాయి మీద ఇప్పుడు ఎదురుదాడి చేయడం స్టార్ట్ చేసినారు కొంతమంది అయితే సోషల్ మీడియాలో. మరి ఇంతకాలం నువ్వు ఎలా ట్రావెల్ చేసినావు, ట్రావెల్ చేసేదాన్ని వాళ్ళు ఫస్ట్ టైం చేసినప్పుడే నువ్వు బయటకు రావాలి అని చెప్పేసి మాటలు దాడనమాట. రెండు పక్కలు ఉంటాయి కదా, సో అది పరిస్థితి. ఈ వార్తలన్నీ దవాణంలో పాగిపోతున్న వేళ ఇన్స్టాగ్రామ్ ద్వారా సింగర్ సునీత గారు స్పందించారు. ఆమె చెప్పింది ఏంటో, ఆమె వర్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి ఒక్కటే వైరల్ అవుతుంది పాడుతా తీయగా singer pravasthi, పాడుతా తీయగా జడ్జెస్, జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ అంటూ రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి.
అమ్మాయి చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూ అయితే ఇచ్చింది. ఎవరో ప్రవస్తి అయితే ఇంటర్వ్యూ అయితే ఇచ్చింది. ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం కూడా చేసింది. తను ఎక్స్పోజ్ చేద్దాం అనుకున్నానని చెప్పింది కాబట్టి నేను ఈ పదం వాడాల్సి వచ్చిందని చెప్పేసి సునీత గారు మాట్లాడారు. డైరెక్ట్గా సునీత అని మాట్లాడింది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రవస్తి, నిన్ను బాలు గారు, జానకి గారు, చిత్రమ్మ అందరూ ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టుగానే నేను కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకొని ముద్దు చేశానమ్మా. ఇప్పుడు నీకు 19 సంవత్సరాలు కదా, అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేస్తే బాగోదు కదా. చిన్నప్పుడు చాలా బాగా పాడావు అనే దానికంటే చాలా ముద్దుగా పాడావు అని అనేవాళ్ళం. అది నీకు గుర్తుందో లేదో, ముద్దుగా ఉండేదానివి, ముద్దుగానే పాడేదానివి. చిన్నప్పుడు పాడినట్టు 19 ఏళ్ల తర్వాత కూడా అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ పాడింటే సంతోషించే వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి నేనే అవుతాను. ఎందుకంటే మా ప్రవస్తి, మా శ్రీలలిత, మా ప్రణతి, మా గాయత్రి అని అందరితో చెప్పుకునే పిచ్చివాళ్ళం మేము అని చెప్పేసి సింగర్ సునీత గారు రియాక్ట్ అయినారు. ఎందుకంటే ఎవరు పాడితే ఆ పాటల్లో కరిగిపోయి కన్నీట పర్యంతమై సందర్భాలు చాలా ఉన్నాయి, అవి నువ్వు చూడలేదేమో. అలాంటి ప్రవస్తి ఈరోజు ఇంత పెద్దదైపోయి రోడ్డు మీదకి వెళ్ళి ఇంతమందితో మాట్లాడి తన బాధను వెళ్ళగక్కుకొని మా గురించి చర్చించే స్థాయికి ఎదిగిందంటే కొంచెం అసంతృప్తిగా కూడా ఉంది. నువ్వు పాడుతా తీయగాలోనే కాదు, ఎన్నో సింగింగ్ కాంపిటీషన్స్ షోస్లో కూడా పాల్గొన్నావు కదా, ప్రాసెస్ ఏంటనేది తెలియదా? కొన్ని పాటలను మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలని ప్రాసెస్ ఉంటుంది, అది నీకు తెలియదా? ఆడియన్స్కి చెప్తే అన్ని విషయాలు చెప్పు, సగం చెప్పి సగం బ్లేమ్ చేయకు అంటూ సునీత గారు అయితే మండిపడ్డారు. ప్రస్తుతం సునీత గారు షేర్ చేసినటువంటి వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారడం అయితే జరిగింది. సో ఇది పరిస్థితి. ఎవరు కూడా వాళ్ళ మీద ఎలాంటి తప్పును కూడా ఉంచుకునే ప్రయత్నం అయితే చేయరు. ఒక సింగింగ్ కాంపిటీషన్కి పోయినామంటే తప్పనిసరిగా ఏదైతే ప్రొడక్షన్ కంపెనీ ఉంటుందో ఆ ప్రొడక్షన్ కంపెనీ సింగింగ్ కాంపిటీషన్ పెట్టేది వాళ్ళు ఏదో ఎంటర్టైన్మెంట్ చేసుకుందామని కాదు, డబ్బులు సంపాదించుకుందామనే కదా. అయితే ఏంటంటే అక్కడ ఎక్స్పోజింగ్ ఇష్టం లేకపోతే ఆ కాంపిటీషన్ నుంచి బయటకు వచ్చేయచ్చు. బట్ ఆ అమ్మాయి మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఏంటంటే, ఒకటి అక్కడ నాకు అన్యాయం జరిగింది, కొంతమందికి వచ్చేసి వాళ్ళకి నచ్చినటువంటి పాటల్ని మాత్రమే తీసుకునే విధంగా చేసినారు, నాకు అలాంటిది ఏమీ కూడా ఇవ్వలేదు. అంటే ఇక్కడ కాంపిటీషన్ పరంగా చూసుకుంటే కనుక నాకు అన్యాయం జరిగింది. అదేవిధంగా నా బాడీ షేమింగ్ చేసినారు. మరి ముఖ్యంగా బట్టల విషయంలో ఎవరైతే కాస్ట్యూమ్ డిజైనర్ ఉంటాడో అతను వాళ్ళు దారుణంగా మాట్లాడారని చెప్పేసి, అదేవిధంగా బొడ్డు కింద కట్టుకోవాలని చెప్పేసి ఎక్స్పోజింగ్ చేయమన్నారని చెప్పేసి, అదేవిధంగా నా తల్లిని అవమానించారని చెప్పేసి ఆ అమ్మాయి మాట్లాడడం జరిగిందనమాట. అదేవిధంగా జడ్జిమెంట్ విషయంలో సింగర్ సునీత గారి గురించి కావచ్చు, చంద్రబోస్ గారి గురించి కావచ్చు, అదేవిధంగా మన కీరవాణి గారి గురించి కావచ్చు మాట్లాడడం అయితే జరిగింది. సో ఇప్పుడు మాట్లాడేసింది ఒక 2-3 రోజులు యూట్యూబ్ ఛానల్స్లో ధన ధనం అనిపించేస్తాయి అనమాట. ఎందుకంటే ఒక కాంట్రవర్సీ టాపిక్ మీడియాకి ఎప్పుడు కూడా ఒక మంచి బిర్యానీ లాంటి టాపిక్ అనమాట అది. సో ఎంత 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 పుష్ ఇస్తుందంటే ఇలాంటి టాపిక్స్ రెచ్చిపోతాయి అనమాట యూట్యూబ్ ఛానల్స్ కూడా. కాబట్టి ఈ అమ్మాయి ఒక వీడియో పెట్టడంతో దొరికినారు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ కాబట్టి గట్టిగా వాడేసినారు. కాబట్టి ఇలాంటి విషయాలు స్పందించే ముందు కొంచెం జాగ్రత్తగా స్పందించి ఉంటే బాగుండేది. బట్ 8-19 ఇయర్స్ ఏజ్ అంటున్నారు.
ఆ అమ్మాయి ఇంకో బిగ్ డెసిషన్ కూడా తీసుకున్నాను అంటుంది. ఏంటంటే నాకు ఇండస్ట్రీకి సంబంధించి నేను ఇక్కడ ఉండలేనేమో, అందుకోసం అని చెప్పేసి నేను అన్నిటికీ సిద్ధపడే బయటకు వచ్చానని చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఈ అమ్మాయి చేసినటువంటి ఈ కామెంట్స్ ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ఆ అమ్మాయి లైఫ్ మీద పక్కాగా ఇంపాక్ట్ చూపిస్తాయి, ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా. అదేవిధంగా ఎవరో లిప్స్గా అనుకుంటా, ఎవరో ఆ అమ్మాయి కూడా సింగర్ అంట, తను కూడా స్పందించిందనమాట. నేను కూడా నా లైఫ్లో చాలా కష్టాలు పడ్డాను, సో నన్ను ఫస్ట్ కీరవాణి గారు పిలిచినారు, పిలిచినప్పుడు నేను సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోయినాను. ఆ తర్వాత 5 years తర్వాత కూడా నాకు మంచి ఆపర్చునిటీ మళ్ళీ ఇచ్చినారు. ఈ మధ్యకాలంలో ఈ 5 years గ్యాప్లో నేను ఏం చేసినానంటే రకరకాల పనులు చేసినాను. అంటే వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్గానో, చిన్న చిన్నగా పాటలకి సాంగ్స్ పాడడమో, లేకపోతే ఏదో ఆర్జేగా చేస్తారు కదా అలాంటివన్నీ కూడా నేను చేసినాను అని చెప్పుకొచ్చేసి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ సింగర్స్ కమ్యూనిటీ నుంచి రియాక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది. సో ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఈ అమ్మాయి తరపున పెద్దగా మాట్లాడడానికి ఎవరు కూడా రారు. ఈ రోజున ఆ అమ్మాయికి గొంతుగా ఉన్నటువంటి మీడియా ఛానల్స్ కూడా రేపటి రోజున ప్రొటెక్ట్ చేయడానికి కూడా రావు. అదేవిధంగా ఆ అమ్మాయికి అవకాశాల విషయంలో కూడా ఏవి కూడా వచ్చేదానికైతే అవకాశం లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి టచ్ చేసింది చిన్న చితకోవాలని కాదు. ఒకటి కీరవాణి గారు, ఆస్కార్ అవార్డు గ్రహీత, అది కూడా రాజమౌళి ఫ్యామిలీ మెంబర్స్, చాలా కష్టం అవుతుంది. అదేవిధంగా చంద్రబోస్ గారు, అదేవిధంగా సునీత్ గారు. సునీత్ గారిది ఏమి ఉండకపోయినా అంటే మహా అయితే ఆమె ఏదైనా సాంగ్కి రికమెండ్ చేసిద్దేమో కానీ అలాంటివి కూడా ఇప్పుడు ఇండస్ట్రీలో ఏం జరగట్లేదు అంటున్నారు. ఎవరికి నచ్చితే వాళ్ళు వాడుకోవచ్చులే కానీ సరే, సింగర్ సునీత గారి నుంచి పక్కన పెడితే కనుక ఎవరైతే ఎంఎం కీరవాణి గారు ఉన్నారో ఆయన్ని టార్గెట్ చేయడం కారణంగా ఈ అమ్మాయి భవిష్యత్తులో మేబీ నష్టపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఎవరైతే మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా కీరవాణి గారితో సత్సంబంధాలు మంచిగా ఉంటాయి. అల్టిమేట్గా సింగర్ సునీత గారు అయితే చిట్ట చివరిగా సునీత గారు అయితే రియాక్ట్ అయినారు. మరి దీనికి సంబంధించి అమ్మాయి ఏమైనా రియాక్ట్ అవుతుందా లేదంటే సైలెంట్ అయిపోతుందా చూడాలి.